వ్యాపార రంగంలో అనతి కాలంలోనే ఉత్తమ ప్రతిభ కనబరిచిన నార్కట్పల్లి నివాసి పుల్లెంల పావని యాదగిరి దంపతులకు వెస్టీజ్ కంపెనీ కార్ ఫండ్ నూతన కియా కార్ని కొనుగోలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెస్టేజ్ కంపెనీ VMCM member పూర్ణిమ పురుషోత్తమ దాసు మరియు యూసిడి గీతా జాన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి అన్వీలింగ్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యూసిడి కొండా శంకర్, నళిని కార్మికుల సుమతి యాదగిరి, గ్రౌండ్ డైరెక్టర్ శాంతి శంకర్, శ్రీలత సురేష్, బైరు మంజుల, సైదులు గౌడ్, కౌసల్య, శివరాం నాయక్, అనిల్, శారదా, శ్రీధర్, జగన్, నవనీత, శ్రీనివాస్, లలిత, రవీందర్, రాతుల్, సుధా, వెంకట్, మంగా, వెంకట్ పాల్గొన్నారు.
లాంగ్
ఎక్కడ సార్, ఏం పైసలన్నీ కింద పోస్తున్నావు? పైన చాలు సార్.
ఈ పైకి పోలే సరిగ్గా ఇది.
కిందనే కొట్టేసిరా సార్? శంకర్ సార్, కిందనే కొట్టేసిరా?
లే లే, లే, పైకి పోయింది కానీ లాస్ట్ కారు అడుగున ఉన్నాయి ఇంకా.
కారు పెద్ద కేక్ పెడితేనే మీరు చిన్నది పెడతారా? పెద్ద పెద్దగా తినరి.
ముద్ర పెట్టుకో.
ఇట్రా ఇట్రా చూడు సార్. ఓకే మిడిల్ చూడండి, కొంచెం ఇటు రండి. ఓకే సార్, ఇది చూడండి.
నార్మల్ కేక్ అయినా మేడం, సూపర్ అనిపిస్తుంది.
హలో అండి, నమస్తే. నేను మీ గీతా జాన్ రెడ్డి. చాలా హ్యాపీగా ఉంది నాకు ఈరోజు నల్గొండలో కియా షోరూమ్ లో ఉన్నాము. సో ఒకసారి చూడండి, వెస్టేజ్ బిజినెస్ అనేది చాలా సింపుల్. చాలా మంది బిజినెస్ అనగానే చాలా పెద్దగా ఆలోచిస్తారు, ఎంత పెట్టుబడి పెట్టాలి అని. ఎలాంటి పెట్టుబడి లేదు. నిత్యావసర వస్తువులు మేము వాడుకుంటూ మాకు తెలిసిన వాళ్ళకి, వేరే వాళ్ళకి మేము రిఫర్ చేయడం వలన ఈరోజు చూడండి, మన business partner Yadagiri sir and Pavani madam 16 లక్షల కార్ తీసుకున్నారు వెస్టేజ్ కార్ ఫండ్ ద్వారా. సో ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. పెట్టుబడి లేకుండా డబ్బులు సంపాదించవచ్చు, మీ కలలు కూడా నెరవేర్చుకోవచ్చు. ఈ అవకాశం అందరికీ ఉంది. ఖచ్చితంగా వెస్టేజ్ అవకాశాన్ని తీసుకోండి, మీ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయి. Thank you.
Good morning leaders. నా పేరు వచ్చేసి పవని యాదగిరి. నేను వచ్చేసి ఈ 15 నెలలు అయింది ఈ బిజినెస్లో జాయిన్ అయ్యి. నేనేందంటే నాకు హెల్త్ ప్రాబ్లం ఇష్యూ తోటి నేను ఇందులో వెస్టీజ్లో జాయిన్ కావడం జరిగింది. నేను మా అప్లైన్ వచ్చేసి సుమతి యాదగిరి వాళ్ళు దీని గురించి డెమో చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాతకి నేను లాగిన్ కావడం, ఇమీడియట్లీ నోని, ఫ్లాక్స్ ఆయిల్ ఇవి వాడడం తోటి నాకు హెల్త్ ప్రాబ్లం అనేది క్యూర్ కావడం జరిగింది. నాకు ఎమ్మటే 15 డేస్లో నాకు మంచి రిజల్ట్ రావడంతో నేను సప్లిమెంటరీస్ అనేది ఎక్సలెంట్ రిజల్ట్ లీడర్స్. ఇవి వాడితే నాకు 16 ల్యాక్స్ కారు రావడం గిట్ట జరిగింది 15 నెలల్లో. ప్రతి ఒక్కరికి ఇలాంటి అవకాశం ఉంది. Take a right decision. Thank you. Wish well. Back to the host.
మీరు
నమస్తే అండి, నా పేరు యాదగిరి కారింగుల, మా ప్రాపర్ వచ్చేసి నల్గొండ. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే మా మిత్రుడు business partner Pullemla Yadagiri sir and Pavani madam shop change చేసి, మాతో పాటు షాప్ చేంజ్ చేసి వాళ్ళు ఈరోజు వాళ్ళ ఇంటికి ఒక 16 లక్షల వరకు కారు తీసుకోవడం జరిగింది. లీడర్స్, వెస్టీజ్ అంటే మీరు ఏమనుకుంటారో ఏమో, నలుగురిని బతిలాడేది కాదు వెస్టీజ్ అంటే, నలుగురికి బతుకునిచ్చేది, నలుగురికి ఆరోగ్యంతో పాటు ఆదాయాన్ని ఇవ్వడం వెస్టీజ్ కంపెనీ యొక్క ఉద్దేశం. మన దగ్గర వచ్చేసి ప్రకృతికి కానీ, జంతువులకు కానీ, మనుషులకు కానీ, పర్యావరణానికి కానీ హాని చేయొద్దు అనే కాన్సెప్ట్ తోటి మన మేనేజ్మెంట్ గౌతమ్ బాలి సార్, కన్వర్ బీర్ సింగ్ సార్, దీపక్ సూద్ సారు ఒక చక్కటి ఒక విజన్ తోటి వాళ్ళు ప్రొడక్ట్స్ అనేది ఒక 450 రకాల న్యాచురల్ ప్రొడక్ట్స్ అనేది జరిగింది. అగ్రి ఉంటాయి, బ్యూటీ ఉంటాయి, అట్లాగనే హోమ్ నీడ్స్ ఉంటాయి, వాటర్ ప్యూరిఫైయర్స్, ఎయిర్ ప్యూరిఫైయర్స్. జనాల ఆరోగ్యం ఎక్కడైతే డ్యామేజ్ అవుతుందో వాటికి ఆల్టర్నేట్ గా మన దగ్గర ప్రొడక్ట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా నిర్ణయం తీసుకోండి. మేము ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల ముందు నిర్ణయం తీసుకోవడం వల్ల మాకు కూడా లగ్జరీ కార్లు వచ్చినాయి. నెలకు ఒక 2 లక్షల ఇన్కమ్ వస్తుంది. ఆ రోజు మా ప్రస్తుతం మా మిత్రుడు బిజినెస్ పార్ట్నర్ కూడా ఈ రోజు ఒక 16 లక్షల కారు వచ్చింది. ఒక 40-50 వేల ఇన్కమ్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం అనేది ప్రతి ఒక్కరికి ఉన్నది. ఈ అవకాశం అనేది ఏ ఒక్కరి సొంతం కాదు. దేశంలో కొన్ని వేల లక్షల మందికి ఆపర్చునిటీ కల్పించి ఒక నిరుద్యోగ సమస్యను పోగొట్టాలనే ఆలోచనతోటి మన మేనేజ్మెంట్ అనేది ముందుకు వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా డిసైడ్ కండి. Okay leaders, thank you.